Praise the Lord. Hallelujah. Morning. ఈరోజు దేవుని వాగ్దానము Habakkuk గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, జింక పర్వతముల మీద కూడా కాలు జారకుండా నడవగలదు. ఉన్నత స్థలముల పైన అదే నడవగలదు. ఆ రీతిగానే దేవుడు మనలను ఉన్నత స్థలముల పైన జింక వలె నడిపిస్తాడు. అవును, కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 33వ వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు అని కీర్తనకారుడు అంటున్నాడు. అవును, నిజమే. దేవుడు మన కాళ్లను జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద ఆయన మనలను నిలుపుచున్నాడు. కనుక పిల్లరా, మనము యెహోవా యందు నమ్మకము విశ్వాసము కలిగి ఉన్నప్పుడు యెహోవాయే మనకు బలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.